Red alert, be alert. దేశ పతాకం కప్పుకున్న ఆ దేహాలు ఇప్పుడు సజీవ జాతీయ గేయాలు. అవును, పొడిచి పొడిచి గుచ్చిన ఒంటి నిండా గాయాలే ఇప్పుడు జాతి చెరగని పచ్చబొట్టులు. అర్ధరాత్రి జరిగిన హత్యకు టిక్ టిక్ అంటూ గుట్టుగా చూస్తున్న గడియారంలోని సెకండ్ల ముల్లే ప్రత్యక్ష సాక్ష్యం. లెక్కే లేదు కానీ దేశ నడిబొడ్డున ముక్కలైన దేహాలెన్నో. లెక్కే లేదు కానీ దేశ నడిబొడ్డున ముక్కలైన దేహాలెన్నో. ఏ ఉదయం ఎదురు చూస్తుందో రాలిపడ్డ కాకీకతో కాకి జాడ కోసం. మరే పత్రిక ఎర్ర ఇంకుతో రాయలేదు ఈ విషాద గాథను. కంచెల మీద వాలిన అభ్యుదయ పక్షుల్లారా, మీ మూగ గొంతులకు జోహారులు, మీ వత్తాసు పాటలకు ఘనమైన నివాళులు. మరెందుకో ఆ దేశ ముఖచిత్రంపై చల్లిన అత్తరు ఇంకా పచ్చినెత్తురు వాసనే వస్తున్నది. చివరిగా ఆ కంటి రెప్పలను కప్పేస్తూ అమర గీతం వినిపిస్తాం. రేపటికి ఎన్నో పిడికిళ్లకు పురుడు పోస్తూనే ఉంటాం. మరిన్ని జాతీయ చెట్లను దారి పొడవునా నాటుతూనే ఉంటాం. ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు.